అందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ధిక్కార స్వరం పాటను పాడిన మా అక్క విమలక్కకి, సూర్యమన్నకి, మా పస్నూరు అన్నకి, ఇంతమందిని ఏకం చేసి గొంతుకను మాకందరికీ పరిచయం చేసినటువంటి మా పృథ్వన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎప్పటి నుంచో రాసుకున్నా ఇది, కానీ నేను ఒక పుసుక్కున ఒక మాట మాట్లాడినా. వరంగల్ సీనా అన్నాడు కదా, పోదాం పారా అన్నాడు. నాకు వీళ్ళు చూసిండు అన్న, అబ్బా ఇప్పుడు ఎట్లయినా పోతట్టే ఉన్నాడు అని చెప్పి ఇగో ఇప్పటిదాకా ఆపిండు. అడివమ్మ నుదిటి పైన నెత్తుటి మరక, నేల రాలిన వీరులెందరో రణభూమికే ఎరుక. స్తూపానికి రూపమా మా మోదుగు పూల వనమా. ఇంతకుముందు వరంగల్ సినిమా ఒక మాట మాట్లాడిండు, Mucherla Satyanarayana ఉన్నట్టే ఉన్నాడు అని. నాకు పుట్టిన కొడుకు నా రూపున ఉండకుంటే, నాకు పుట్టిన కొడుకు నా రూపున ఉండకుంటే ఎత్తుక ముద్దాడి మెరిసే మీ లెక్కెట్లుంటాడో. చల్ పాడుదామొస్తావా ముచ్చర్ల సతన పాట, ఆడుదామొస్తావా ముచ్చర్ల చరిత పాట. Mucherla Satyanarayana ఒక్క పాటేనా? పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా,
పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా,
పాటమ్మా నీ బతుకు పండలేదమ్మా, పాటమ్మ నీ బతుకు పండలేదమ్మా, అందుకే నిన్ను నిలిసి ఉండలేనమ్మా. పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా.
పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా.
ఒక పాట కాదు ముచ్చర్ల సత్తన్న ఒక వా వార్తాపత్రికను రాసినటువంటి విలేకరి కూడా. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి నీ పెన్ను వైఖరి.
వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడి నీ పెనువై.
వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి నీ పెన్ను వైఖరి.
వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడి నీ పెను వైఖరి.
అక్షరాల పైనే నీ ఆలోచన గురి, అన్యాయం పని నీ మెడకు గురి.
వందనాలు వందనాలు అందరి గుండె తడి నీ పెను వైఖరి.
అన్నా విలేకరి ఒక విలేకరే కాదు కాదు ఊర్లో డాక్టర్ కూడా, ఊర్లే డాక్టర్ కూడా. డాక్టరు మా డాక్టరు మా ప్రాణదాతవే డాక్టరు, దేవుడందు నా డాక్టరు వాడు ఎవడో తెలియదు డాక్టరు. అమ్మను పిలిచిన నర్సులు అది తక్కువైతదేమో మనసులో. దేవుడందు నా డాక్టరు వాడు ఎవడో తెలియదు డాక్టరు. అమ్మైనా నానైనా దేవుడైనా అంతా మీరే డాక్టరు, అంతా మీరే డాక్టరు. డాక్టరు మా డాక్టరు ప్రజ ప్రాణదాతవే డాక్టరు.
డాక్టరు మా డాక్టరు మా ప్రాణదాతవే డాక్టరు.
ఒక డాక్టరే కాదు కాదు ఒక నాటక రాయుడు కూడా, ఒక నాటక రాయుడు కూడా. గొల్లవాడవై గోగులమే పెట్టి బామలెందుకే బామ నీకు కశముల కడేశాల. గొల్లవాడవై అరే అరే గొల్లవాడవై గోగుల వేపుట గోగులెందుకే బామ నీకు అదల కడియేశాల. గొల్లవాడగాదే నేనిక గోపాలుడ వినావే. శ్రీకృష్ణుని వేషం కూడా వేసిండు, అవునా కాదా? సబ్బర్లు కొట్టురే ఇట్లే ఉంటుంది ఆయన కథ. ఏం రగనా గణం. అందుకే నానంటే ఇవాళ ఒక నాన్న చరిత్రను చరిత్ర పుటలలో నిలిపి ఆ చరిత్రను బయటికి తీసుకొస్తున్నటువంటి మా అన్న పృథ్వన్నకు మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలుసుకుంటున్నా.
ఎందుకనంటే మన గురించి మనం చెప్పకపోతే ఏ నా కొడుకు చెప్పడు, చెప్తాడానే? మన గురించి మనమే చెప్పుకోవాలి. ఏంది పృథ్వన్నతోని పెట్టుకోవాలంటే మూతి మీద మీసం ఉండాలి, ముక్కు మీద రోషం ఉండాలి, గుండెల్లో దమ్ము ఉండాలి, గూడెల్లో బలం ఉండాలి. అవునా కాదా? That is Prithviraj అన్న. అందుకే నానంటే నాకు బాగా ఇష్టం. నాన్న పోయిన తర్వాతనే నాన్న ప్రేమ గుర్తొస్తుంది. అందుకే మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా మాయ్యను నేనెట్లా మరిసిపోదురా. పొడుస్తున్న పద్దుతోటి పోటీ పడుతాడు నేల పొత్తిళ్ళల్లో పంట తీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా మావయ్యను నేనెట్లా మరిసిపోదురా. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న,
మరువలేని జ్ఞాపకాలురా మాయ్య, మరువలేని జ్ఞాపకాలురా.
నేల తల్లి తీసిన పంటరా మాయ్యను నేనెట్లా మరిసిపోదురా, ఆ మాయ్యను నేనెట్లా మరిసిపోదురా. నేల తల్లి తీసిన పంటరా మాయ్యను నేనెట్లా మరిసిపోదురా.
మాయ్యను మేమెట్లా మరచిపోదురా.
పొడుస్తున్న పొద్దుతోటి పోటీ పడుతాడు,
పొడుస్తున్న పద్దుతోని పోటీ పడుతాడు,
నేల పొత్తిళ్ళల్ల పంట తీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా మాయ్యను నేనెట్లా మరిసిపోదురా.
జోహార్ ముచ్చర్ల సత్తన్నకు.
మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం, నేల మీద పడేదాకా చూపిన మమకారం.
మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం, నేల మీద పడేదాకా చూపిన మమకారం, గుండె మీద ఎత్తుకొని పాడిన ఉజ్జోలా, గుండె మీద ఎత్తుకొని పాడిన ఉజ్జోలా, అమ్మలేనప్పుడు మాకు పోసినావు లాలా. మట్టి తల్లి
ముద్దు బిడ్డరా మాయ్యా, మరవలేని జ్ఞాపకాలు రా మాయ్యా, మరవలేని జ్ఞాపకాలు రా.
కంటికి రెప్పలాగా కాపాడినావు, కాయ కష్టమెంత చేసి బతికినావు నేడు. కంటికి రెప్పలాగా కాపాడినావు, కాయ కష్టమెంత చేసి బతికినావు చూడు. రెక్కల కష్టముతో కాలమెల్లదీసినవు, రేపటి మా బతుకుకు బరువులెన్నో మోసినవు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా
మాయ్యా, మరవలేని జ్ఞాపకాలు రా మాయ్యా, మరవలేని జ్ఞాపకాలు రా.
కంచెకాడ మంచ మీద కమ్మనైన పాటవో, కళ్ళముల గింజవో, పల్లెములో మెతుకువో. కంచెకాడ మంచ మీద కమ్మనైన పాటవో, కళ్ళముల గింజవో, పల్లెములో మెతుకువో, కడవరకు కన్నొల్లను వీడనోడివయ్యా, కడవరకు కన్నొల్లను వీడనోడివయ్యా. కనిపించని ప్రేమవో నాన్నా మాయా, కనిపించని ప్రేమవో సతయ్యా, కానరాని దేవుడివో.